ప్రేమలు హీరో నెస్లన్ నటించిన మలయాళ హిట్ చిత్రం జింఖానా. ఈ బాక్సింగ్ డ్రామా తెలుగు ఆడియన్స్ని ఏ మేరకు ఆకట్టుకుందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే కేరళ అలప్పుజ ప్రాంతానికి చెందిన జోజో జాన్సన్ మరియు తన స్నేహితులు ఇంటర్ పరీక్షల్లో ఫెయిల్ అయ్యాక క్రేజీగా అండ్ డిఫరెంట్గా ఏదైనా చేయాలని డిసైడ్ అవుతారు. ఇలా బాక్సింగ్ని ఎంచుకున్న వారు లోకల్ జింఖానాలో జాయిన్ అయ్యి ఒక మిస్టరీ గతం ఉన్న ట్రైనర్ జాషువా దగ్గర చేరుతారు. ఇక అక్కడి నుంచి వీరి ప్రయాణం ఎలా సాగింది, ఆకతాయితనంగా బాక్సింగ్లోకి దిగిన వీరు ఏం చేశారు, జాషువా గతం ఏమిటి, అసలు వీళ్ళు బాక్సింగ్లో ఏం చేశారు అనేది తెలియాలంటే ఈ చిత్రాన్ని చూసి తెలుసుకోవాల్సిందే. ఇక ప్లస్ మైనస్ విషయానికి వస్తే ప్రేమలో సినిమాతో తెలుగు ఆడియన్స్కి బాగా దగ్గరైన యంగ్ నటుడు నెల్సన్ మరోసారి షేర్ అయ్యాడని చెప్పాలి. ఈ సినిమాకి కంప్లీట్ కొత్త నెల్సన్ని మనం చూడొచ్చు. తన కామిక్ టైమింగ్, కొన్ని సీన్స్లో తన ఎక్స్ప్రెషన్స్ మంచి ఫన్గా అనిపిస్తాయి. అలాగే మన తెలుగు ఆడియన్స్కి కావాల్సిన రీతిలో సాలిడ్ డబ్బింగ్ వర్క్స్ కనిపిస్తాయని చెప్పాలి. ట్రెండీ డైలాగ్స్లో మంచి ఫన్నీ జనరేట్ చేసేలా సినిమాలో కథనం కొన్ని కొన్ని చోట్ల హిలేరియస్గా సాగుతుంది. ఫ్రాంకో ఫ్రాన్సిస్ అలాగా సంజయ్ ఇంకా గణపతిలో మంచి నటన కనబరిచారు. ఒక్కొక్కరు కూడా తమకంటూ సపరేట్ లీగులో కనిపిస్తూ ఇంప్రెస్ చేశారని చెప్పాలి. అలాగే మెయిన్గా సెకండ్ హాఫ్లో మూమెంట్స్ బెటర్గా ఉన్నాయని చెప్పొచ్చు. లీడ్ నటులు పెర్ఫార్మెన్స్లో సహా మంచి ఎంగేజింగ్ సీన్స్తో జింఖానా సాగుతుంది. బాక్సింగ్ బ్యాక్డ్రాప్లో సన్నివేశాలు ఉండడంతో ఇందులో కూడా కొంచెం డిఫరెంట్గా దర్శకుడు చేసిన యత్నం కనిపిస్తుంది. అన్ని రకాల బాక్సింగ్ డ్రామాల్లాగా కాకుండా ఈ చిత్రం కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇక మైనస్ మైనస్ విషయానికి వస్తే ఈ సినిమాలో అక్కడక్కడ మంచి ఫన్ మూమెంట్స్ ఉన్నప్పటికీ ఫస్ట్ హాఫ్ కథనం మాత్రం ఒకంత స్లోగా సాగుతుంది. ఇక్కడ నుంచి సినిమా పికప్ అయ్యేందుకు సమయం తీసుకోవడం స్లోగా అనిపిస్తుంది. అలాగే కథనంలో వచ్చే లవ్ ట్రాక్ కూడా అంత ఇంట్రెస్టింగ్గా ఏమీ అనిపించదు. దీన్ని బెటర్గా ఏమన్నా ఫేస్ అవుట్ చేయాల్సి ఉంది. అలాగే ట్రైలర్, టీజర్ చూసి మంచి సీరియస్ స్పోర్ట్స్ డ్రామా లాంటి దాన్ని ఆశిస్తే వారికి ఈ సినిమా డిసప్పాయింట్ చేయొచ్చు. కొంచెం డిఫరెంట్గానే అనిపించవచ్చు, కానీ ఈ స్పోర్ట్స్ డ్రామా ఒకంత సిల్లీగా కూడా అనిపించక మానదు. అలాగే సాలిడ్ ఎమోషన్స్, మంచి హై మూమెంట్స్ లాంటివి కోరుకునే వారికి ఈ చిత్రం అంతగా ఆలోచించదు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే ఈ చిత్రం నిర్మాణ విలువలు బాగున్నాయి, సంగీతం, సినిమాటోగ్రఫీ బాగున్నాయి, ఎడిటింగ్ ఇంకొంచెం బెటర్గా చేయాల్సి ఉంది. తెలుగు డబ్బింగ్ బాగుంది. మంచి డైలాగ్స్లో Telugu dubbing team solid work అందించారు. ఇక దర్శకుడు ఖలీద్ రెహమాన్ ఒక డిఫరెంట్ లైన్ తీసుకొని తెరకెక్కించే ప్రయత్నం చేశారు. కానీ ఇది అందరికీ సమానంగా కనెక్ట్ కాకపోవచ్చు. ఒక స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో ఫన్తో కూడిన సినిమాని తాను ఆవిష్కరించారు. సో సీరియస్ స్పోర్ట్స్ చిత్రాన్ని మెయిన్గా బాక్సింగ్ బ్యాక్డ్రాప్లో చూడాలనుకునే వారిని మాత్రం ఖలీద్ డిపాయింట్ డిసప్పాయింట్ చేశారని చెప్పక తప్పదు. కానీ కేవలం ఎంటర్టైన్మెంట్ వరకు చూస్తే మాత్రం వారిని తన వర్క్ మెప్పిస్తుంది. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే జింఖానా బాక్సింగ్ బ్యాక్డ్రాప్లో ఒక డీసెంట్ కామెడీ ఎంటర్టైనర్ చెప్పొచ్చు. లీడ్ నటులు మంచి నటన, తమ కామెడీ టైమింగ్తో ఆకట్టుకుంటారు. అలాగే దర్శకుడు ఐడియా కూడా డిఫరెంట్గా ఉంది. కానీ సీరియస్నెస్ లేకపోవడంతో అందరికీ కనెక్ట్ కాకపోవచ్చు. కాన్సెప్ట్ ఎలా ఉన్నా కూడా డీసెంట్ ఎంటర్టైన్మెంట్ కోసం చూసేవారికి తక్కువ అంచనాలు పెట్టుకుని ట్రై చేస్తే మంచిది.